Hi friends, welcome to my channel. Morning నర్సరీకి అయితే వచ్చేసిన. చూద్దాం ఈరోజు ఎన్ని డ్రాప్స్ చేస్తాం ఏందనేది. చాలా రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదు, కొంచెం బిజీ ఉండే అందుకే చేయలే అనమాట. వచ్చేసిన నర్సరీకి అయితే మనకు ఛాన్స్ అయిపోయిన తర్వాత ఒక కిరాయి అయితే వచ్చింది, కానీ అది వచ్చేసి మనకు లాంగ్ కిరాయి అనమాట. వెళ్ళి లోడింగ్ అయితే చేసుకుంది. ఇక్కడ కొన్ని మొక్కలు, ముంగట సైడ్ కొన్ని మొక్కలు అనమాట. అది కూడా చాలా సేపటికి వచ్చింది కిరాయి. అక్కడైతే వేసేసుకున్న మొక్కలు మూడే మొక్కలు అనమాట. ఇక్కడ లాస్ట్లో నర్సరీ ఉంటుంది కదా, అందులో ఒక ఇంకా 17 మొక్కల్ని లోడింగ్ అయితే చేసుకున్నాం. చూస్తున్నా ఇవే అనమాట మొక్కలు కింద బ్యాగ్లో. ఇంతే అనమాట లోడు, పెద్ద ఎక్కువ ఏం లేదు లోడ్, కానీ లోడింగ్ అయితే అయిపోయింది. చూస్తున్నా ఇవే. చలో వెళ్ళిపోదాం ఇక. ఇప్పుడు ట్రాఫిక్ టైం చూద్దాం ఎట్లుంటుందో మరి. ఇప్పుడు హైటెక్ సిటీ మొత్తం ట్రాఫికే ఉంటుంది. మనం హైటెక్ సిటీ దాటి వెళ్ళాలి మనం నార్సింగ్ రోడ్లో. ఎట్లా అంటే మనకు శంషాబాద్ అటు నుంచి వెళ్ళొచ్చు. లొకేషన్ ఇది పెద్ద గోల్కొండ అనమాట లొకేషన్ ఇది. కస్టమర్ కేర్ అనమాట ఇది. చూస్తున్నారు ఎట్లుందో ట్రాఫిక్. తప్పదు ఇక మనకి ఎట్లా ట్రాఫిక్ టైం కాబట్టి ఈ ట్రాఫిక్ దాటేసినామంటే మనం వెళ్ళిపోవచ్చు. హైటెక్ సిటీ దాటినామంటే మనకి రిస్క్ ఏమి ఉండదు, వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా. మొత్తం ట్రాఫిక్, మొత్తం ఇక్కడ బ్రిడ్జ్ నుంచే ట్రాఫిక్ జామ్ అయిపోయింది చూసినారు కదా. హైటెక్ సిటీ అయితే వచ్చేసినాం. చూద్దాం ఈరోజు ఎన్ని డ్రాప్స్ చేస్తాం ఏందనేది. ఇదే నాకు తెలిసి మధ్యాహ్నం అయిపోతుంది పోయేసరానికి. 45 కిలోమీటర్స్ ఉంది లొకేషన్ ఇది. అక్కడ దింపేసి మళ్ళీ వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది. మధ్యాహ్నం తర్వాత ఏం చేస్తాం ఏందనేది చూడాలి. అక్కడ వెళ్ళినాక ఆన్లైన్ గిట్ట ఆన్ చేసుకుంటా, వస్తే పోతా, లేదంటే లేదు. చాలామంది మనకి ఏ వెహికల్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి అడుగుతున్నారు. బజాజ్ బండియా లేదంటే మనకి మహీంద్రా అల్ఫానా ప్యాగోనా అని చెప్పి 2-3 కమెంట్స్ అయితే వచ్చినాయి మనకి ఇంతకుముందు. బజాజ్ అయితే ఏంటంటే దాని స్పేర్ పార్ట్స్ కాస్ట్లీ ఉంటాయి అనమాట, కానీ రీసేల్ వాల్యూ గిట్ట ఉండదు. మహీంద్రా అయితే నేను ఆల్రెడీ వాడినా, ఓకే రిపేర్లు వస్తే సెన్సార్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది వేస్టే. ఇప్పుడు నేను నడుపుతున్న వెహికల్ వచ్చేసి పియాగో క్లాసిక్ అనమాట. వెహికల్ అయితే బాగుంది, సేమ్ మనకి BS4 type engine అనమాట. రిపేర్స్ గిట్ట ఏం లేవు, స్పేర్ పార్ట్స్ తక్కువనే ఉంటాయి, రీసేల్ వాల్యూ గిట్ట ఉంటుంది అనమాట దీనికి. మహీంద్రాకి బజాజ్కి రీసేల్ వాల్యూ ఉండదు, దీనికైతే రీసేల్ వాల్యూ ఉంటుంది. అందుకే అంటే చాలామందికి అదే 2-3 కామెంట్స్లో అదే చెప్పిన అనమాట వాళ్ళకి, పియాగో అయితేనే బెస్ట్ అని చెప్పి. తీసుకుంటే పియాగో క్లాసిక్ తీసుకోండి, అదైతేనే బాగుంది. మళ్ళీ BS6 మన సెన్సార్ టైప్ తీసుకుంటే వేస్ట్ వెహికల్ అది, సెన్సార్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి 3 వీలర్కి, సెట్ కాదు. చూస్తున్నా కదా హిమాయత్ సాగర్కి అయితే వచ్చేసిన. హిమాయత్ సాగర్ నుంచి మనకి సర్వీస్ రోడ్లో వెళ్ళిపోవాలి, శంషాబాద్ వెళ్తే అయిపోతుంది. శంషాబాద్ నుంచి దగ్గరనే అనమాట, ఆ నుంచి ఒక 7 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది లొకేషన్.
చూస్తున్నాం కదా, ఇంతకుముందు మనము విల్లాస్కి వెళ్తున్నాం కదా, లెఫ్ట్ తీసుకొని వెళ్తుండే. ఇప్పుడు రైట్ తీసుకొని మనకి Himayat sagar నుంచి వెళ్ళాలి. చూపిస్తా Himayat sagar. ఇంకా రైట్ తీసుకొని పోవాలి. ఇదే అనమాట Himayat sagar రైట్ సైడ్లో. ఈ వన్ వే ఉంటుంది, స్లోగా వెళ్ళాలి రోడ్లో. కటింగ్స్ ఉంటాయి మొత్తం అనమాట. పెద్ద వెహికల్స్ వస్తే ఇబ్బంది. మనకైతే కిరాయిలు అయితే తగ్గిపోయినాయి. ఇప్పుడు ఎండాకాలం లెక్క ఉంది. కిరాయిలు అయితే పెద్ద ఏముంటాయి, ఆన్లైన్లో గిట్ట వస్తున్నాయి కానీ అన్ని చిన్న చిన్న డ్రాప్స్ అయితే వస్తున్నాయి. ఇక ఓకే చేస్తలేను, మంచి డ్రాప్స్ వచ్చినా సరే కానీ మన 10 సెకండ్స్ లేదు కాబట్టి వేరే వాళ్ళు ఓకే కొట్టేస్తున్నారు. చూద్దాం ఇప్పుడు ఈ కిరాయి అయిపోయినాక అక్కడ వెళ్ళి ఆన్లైన్ ఆన్ చేద్దాం. మరి మన డ్రాప్ పడుతుందో లేదో తెలియదు. శంషాబాద్కి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి చిన్న రోడ్ ఉంటుంది గుడి పక్క నుంచి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే అటు సైడే పడిపోతాం మనం. చూస్తున్నాం కదా చిన్న రోడ్ అనమాట. ఇక్కడ యూటర్న్ చేసుకోవాలి మనం ముంగటెళ్ళి, కనిపిస్తుంది కదా, యూటర్న్ చేసుకొని మనం స్ట్రేట్ వెళ్ళిపోవాలి. ఇంకొకటి రోడ్డు చూపిస్తా. ఒక విలేజ్ నుంచి అయితే వెళ్తాం అనమాట మనం. బాగుంటుంది విలేజ్, అక్కడ మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది. ఆడ ముంగట వెళ్ళి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ ఒకటే రోడ్ ఇక మనకి. ఈ లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా చూస్తున్నారు కదా ఎట్లుందో, పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ లొకేషన్. ట్రాఫిక్ ఉండదు, ఏముండదు, రోడ్లు గిట్ట బాగుంటాయి ఇక్కడ. టెన్షన్ లేకుండా మెల్లగా వెళ్ళిపోవచ్చు మనం. స్ట్రైట్ వెళ్ళి మనం లెఫ్ట్ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మనము హైవేకి అయితే వెళ్తాం. చూసినా ఇక్కడ పోయే జాగాలో మొత్తం పంటలు, మంచిగా చల్లగా ఉంది ఇక్కడ వెదర్ గిట బాగుంది లొకేషన్ అయితే. స్ట్రైట్ వచ్చేసాక మనం హైవే అయితే ఎక్కినాం అనమాట. ఇక్కడ సర్వీస్ రోడ్లు వెళ్ళాలి. సర్వీస్ రోడ్లు వెళ్ళి రైట్ తీసుకున్నాం అంటే కొంచెం దూరం వెళ్తే వచ్చేస్తుంది మనకు లొకేషన్ అయితే. ఈ రైట్ తీసుకోవాలి, మనకు రింగ్ రోడ్ కిందికే వెళ్ళాలి, మొత్తం సర్వీస్ రోడే. మళ్ళీ అక్కడ వెళ్ళి రైట్ తీసుకోవాలి, విలేజ్లోకి ఎంటర్ అవుతాం. అదే అనమాట పెద్ద గోల్కొండ అని బోర్డు వస్తుంది, అదే విలేజ్ లోపల వెళ్ళాలి. లెఫ్ట్ ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఇదే అనమాట. ఈ రైట్ తీసుకుని అక్కడ బోర్డు ఉంది కదా పెద్ద గోల్కొండ అని చెప్పి, చిన్నగా ఉంది. ఇక స్ట్రైట్ వెళ్ళి మనం విలేజ్లో నుంచి వెళ్ళిపోవచ్చు. చూస్తున్నా విలేజ్ లోపల నుంచి అనమాట ఇది లొకేషన్.
వచ్చేసినాం మనం లోపలికి అయితే. ఇదే అనమాట. ఈ ప్లాట్లలో ఉన్నాయి, కొంతమంది విల్లాస్ ఉన్నాయి, కొన్ని అపార్ట్మెంట్స్ లాగా చిన్నగా ఉన్నాయి. ఇక్కడ డెడ్ ఎండ్లో అంట లొకేషన్. ఆడ పోయినామంటే దింపేసుకొని వచ్చేసాడే. చూస్తున్నారు కదా, ఇవే అనమాట. మనం లైన్గా దింపుకుంటూ వస్తున్నారు. బండి స్టార్ట్ చేసి ఉంచిన లాస్ట్లో కొన్ని మొక్కలు అక్కడ ఒక్క జాలు దింపుకుంటారంట. ఇవన్నీ లైన్గా నేను దింపినాయి. చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్లో బండి ఆన్లోనే ఉంది. వాళ్ళు లైన్గా ఒకటొకటి ఒకటొకటి ఒక బ్యాగ్ ఒక మొక్క దింపుకుంటూ వస్తున్నారు. ఫాస్ట్గానే దింపుతున్నారు, లేట్ అయితే ఏమైతలే మనకి. బండి ఆన్లోనే ఉంది అంతే. ఇక్కడ ఆపేసుకున్నామంటే అన్నీ ఒక జాలు దింపేసుకుంటారంట. చూస్తున్నాగా ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ ఒకటే జాలు దింపుకున్నా, అవి అన్నీ సరిపోయినాయంటే ఇవన్నీ మొక్కలు మనమే దింపినాయి. అయిపోయింది అన్లోడింగ్ అయితే. చూస్తున్నారు కదా. ఇలా ఇక పేమెంట్ అయితే ఫోన్పే చేస్తాను. ఇక మనమైతే వెళ్ళిపోదాం నర్సరీకి. ఆన్లైన్ ఆన్ చేసినా కానీ ఒక్క డ్రాప్ గిట్ట రాలే. ఆన్ చేసే పెట్టిన ఆన్లైన్ గిట్ట. చూసాం పోయేదారిలో ఏమైనా డ్రాప్స్ వస్తే శంషాబాద్ నుంచి అన్న ఏమైనా డ్రాపులు పడతామో చూసాం. ఇంతకుముందు మనకి ఇక్కడ సైడ్ వచ్చినప్పుడు ఆన్లైన్ ఆన్ చేసుకుంటే ఒక డ్రాప్ అయితే వచ్చింది మనకి. పోయేదారిలో ఒక కంపెనీ ఉంటుంది అనమాట, అక్కడ నుంచి వచ్చింది మనకి. మరి ఇప్పుడు ఏమైనా వస్తారా అని తెలియదు, చూడాలి. మనకు నర్సరీకి వచ్చినాక సాయంత్రం అది గిట ఈవినింగ్ ఒక కిరాయి వచ్చింది. నర్సరీకి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. లోడింగ్ అయితే అయిపోయింది, చలో వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి జూబ్లీ హిల్స్ అనమాట. డైమండ్ హౌస్ ఉంటుంది కదా అక్కడనే. కస్టమర్ కిరాయి ఇది గిట్ట, మన నర్సరీ కిరాయి గిట్ట కాదు. ఇదే లాస్ట్ డ్రాప్. ఇంకా మనకి ఏంటంటే పని ఉంది, ఇంటికి వెళ్ళాలి. ఇక మనకి ఈవినింగ్ ఆల్రెడీ అవుతూనే ఉంది. ఇది పోయి వచ్చేసరికి మనకి 4-4:30 అవుతుంది. ఎట్లా మనకి 5-5:30 కల్లా వెళ్ళిపోతాం కదా, 1 అవర్ ముందు వెళ్ళిపోతాం అంతే. ఇక నా ఐదే మొక్కలు ఉన్నాయి, మొక్కలు ఇట పెద్ద అనమాట మొక్కలు ఇవి. పోయినామంటే ఆడ దింపుకుంటారు, మనం వచ్చేసాడు. ఇక ఈవినింగ్ అయితేనే మనకు ట్రాఫిక్ అయితే తగ్గుతలేదు, చూస్తున్నారు కదా మొత్తం ట్రాఫికే. దిమాగ్ ఖరాబ్ ఉంది ట్రాఫిక్తో. అందుకే వేరే రూట్లో వచ్చిన అనమాట. వచ్చేసిన మనం లొకేషన్ దగ్గరకు అయితే. రైట్ సైడ్లో ఆడ డైమండ్ హౌస్ ఉంటుంది, దాని ముందు నుంచి వెళ్తున్నాం మనం. ముంగటెళ్ళి యూటర్న్ చేసుకొని రావాలంట. ఇదే అనమాట యూటర్న్ చేసుకొని లెఫ్ట్ తీసుకోవాలన్నారు. వెయిట్ చేస్తున్నారంట వాళ్ళు మన కోసమే. వెళ్ళి అన్లోడ్ చేసుకున్నాడు. ముంగట వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. ఇదే లెఫ్ట్ తీసుకుని స్ట్రీట్ వెళ్ళాలి.
డెడ్ ఎండ్లో అనమాట వాళ్ళ ఇల్లు డెడ్ ఎండ్ అంట. 140 ఏదో అన్నారు, 740 అనుకుంటా. ఆడ డెడ్ ఎండ్ వెళ్ళి రైట్ తీసుకుంటే లాస్ట్ ఇల్లు వాళ్ళదే, లెఫ్ట్ సైడ్ అన్నాడు. వచ్చేసిన మన లొకేషన్కి అయితే ఈ లెఫ్ట్ సైడ్ ఇల్లే అనమాట. 140 ఇంటి నెంబరు, 740 అనుకున్నా. అన్లోడింగ్ అయితే చేస్తున్నారు, చూస్తున్నారు కదా, పెద్ద అనమాట. 4-5 మంది పట్టుకొని దింపుతున్నారు అవి ఈడ. దింపంగానే పేమెంట్ తీసుకొని వెళ్ళిపోదాం మనం. అన్లోడింగ్ అయితే అయిపోయింది, పేమెంట్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోదాం ఇక. పేమెంట్ ఇచ్చేసి మనకి ఈ రోజుకి మనకి రెండే కిరాయిలు అయినాయి, కానీ పర్లేదు మంచి ఎర్నింగ్స్. మార్నింగ్ లాంగ్ కిరాయి వెళ్ళాం కదా, ఇప్పుడు చిన్న కిరాయి రెండు సరిపోయింది మనకి. చాలా మంది చూస్తున్నారు వీడియోస్ కానీ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి మనకి. ఇంకేమైనా కంటెంట్ కావాలన్నా, ఇంకేమైనా వీడియోస్ ఎట్లా ఇట్లా అని చెప్తే మనకి చేద్దాం అనమాట. మీకు మొక్కల గురించి ఇటు ఏమైనా కావాలంటే మనకి కమెంట్ చేయండి, మొక్కల గురించి ఇట్లా చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన దగ్గర అన్నీ హోల్సేల్లో దొరుకుతాయి అనమాట మొక్కలు. మొత్తం హైదరాబాద్లో మన దగ్గరనే హోల్సేల్ అనమాట. మన దగ్గర నుంచే తీసుకెళ్తారు, లాంగ్ లాంగ్ తీసుకెళ్తారు అనమాట మొక్కలు. ఎవరైనా సరే మీకు ఏమైనా మొక్కలు కావాలన్నా ఏదైనా ఉన్నా మనకి కమెంట్ అయితే చేయండి. గార్డెన్ వర్క్స్ కానీ ఏదన్నా మనం చేపిద్దాం. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు సపోర్ట్ చేయండి కొంచెం ఛానల్కి.